హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో మేమైతే ఈరోజు హోటల్కి అయితే బయటికి మా వారైతే రెస్టారెంట్కి అయితే తీసుకెళ్లారు. సో మా మీ అందరికీ కూడా రెస్టారెంట్ ఎలా ఉందనేది చూపిస్తానమాట. సో ఇందులో స్పెషల్ ఏంటంటే ట్రైన్ రెస్టారెంట్ అంటారు యాక్చువల్గా ఇది. మా ఇక్కడ రెస్టారెంట్ నేమ్ వచ్చి విందు వినోదం అండి. సో ఈ రెస్టారెంట్లో స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఈ ప్లేస్ మాత్రమేనండి. సో ట్రైన్లో మనకి ఫుడ్ అయితే ట్రైన్ మీద వస్తుందన్నమాట. సో అందుకని చిన్నపిల్లలకు కొంచెం బాగా ఎక్కువగా లైక్ చేస్తారు కదా ఇలాంటివి ఉంటే. సో అందుకోసం అయితే ఈ హోటల్లో ఈ అకేషన్ అనేది అయితే పెట్టారనమాట ఇక్కడ. సో మేమందరం కూడా సరదాగా మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. సో మా పిల్లలైతే ఇప్పుడు ఎప్పుడు వస్తుందమ్మా, ఎంతసేపు వస్తుంది అని చెప్పి వెయిటింగ్ అనమాట. మేమైతే ఆర్డర్ చేసేసాము. సో వెయిట్ చేస్తున్నారు మా పిల్లలు. మేమైతే మటన్ సూప్ ఆర్డర్ ఇచ్చామండి. సో ఈలోపు మటన్ సూప్ అయితే తాగేద్దాము, మనం ఇచ్చిన ఫుడ్ వచ్చేలోపు అని చెప్పి మా వారికి నాకని పెట్టాము, పిల్లలు తినరు కదా అని. సో మటన్ సూప్ అయితే చాలా బాగుంది. సో బాగుండేసరికి మా పిల్లలు కూడా మేము తాగుతామని చెప్పేసి వాళ్ళు కూడా కావాలి అన్నారు.
నాకు
సో మళ్ళీ మా పిల్లల కోసం కూడా వాళ్ళకి ఆర్డర్ చేసి ఇచ్చేసాము. సో ఈలోపు ఇదైతే ఇలా ఉంది కదా అని చెప్పి తందూరి ఫుల్ చికెన్ ఒకటి పెట్టేసాము. సో అది కూడా వచ్చేసింది. సో అది కూడా తినేసామండి, చాలా బాగుంది. సో నాకు వీటికన్నా కూడా నాకు మటన్ సూపే బాగా నచ్చింది తందూరి చికెన్ కన్నా. సో తందూరి చికెన్లో అయితే యాక్చువల్గా green chutney with tomato sauce ఉంటే చాలా బాగుంటుందండి. సో వీళ్ళు ఏదో సాస్ ఇచ్చారు, సో అదంతగా నాకు అనిపించలేదు కానీ సో గ్రీన్ చట్నీ సాస్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది తినేద్దాం అనుకునే లోపు ఇంక ఇది తినడం మొదలుపెట్టాం. ఇంక ఈలోపు మా పిల్లలు ఇంకెప్పుడు వస్తుందమ్మా ట్రైను, ఇంకెప్పుడు వస్తుందమ్మా ట్రైన్ అంటున్నారు. సో ఇది వచ్చి అయితే ఇక్కడ ఆగింది మా స్టేషన్లో. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్తుంది అనమాట. మేము ప్రజెంట్ రాజమండ్రి స్టేషన్లో కూర్చొని అయితే భోజనం చేస్తున్నామండి. మా అమ్మ మా పిల్లలైతే అమ్మ ఇంకెప్పుడు వస్తుంది ట్రైను అంటా కూర్చున్నారు. సో రేపు తినండి నాన్న మీరు, వస్తుంది అని చెప్పాను. సో అలాగే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, ఇంతలో
అది ఎందుకే?
తినేసేయండి అన్నాను అనమాట. సో ఈ లోపు అయితే చికెన్ అయితే తినేస్తున్నాం. చికెన్ అయిపోతుంది అనేలోపు మనకి ఇంకా మా వారు నేను పిల్లలు అందరం కాసేపు అయితే సరదాగా ఫన్నీగా ఎంజాయ్ చేసేసామండి.
సో మా పిల్లలకి అదొక సరదా అండి. ఈలోపు ట్రైన్ ట్రైన్లో అయితే ఫుడ్ మాకు వచ్చేస్తుంది అనమాట. ఆర్డర్ పెట్టామని చెప్పాను కదా, సో అదైతే మాకు ట్రైన్లో వచ్చేస్తుంది చికెన్ రైస్.
ఫోను నువ్వు నొక్క కొడేస్తాను నేను. నిక్కర వేసుకోమన్నా.
రైస్ అయితే మాకు ఇంకా తీసుకొచ్చిన తర్వాత సర్వర్ గారు సర్వ్ చేసేసారు. సో అలాగే మాకు మా బ్యాక్ సైడ్ వాళ్ళు కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళకి కూడా ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట ట్రైన్లో. సో మేమైతే మా ఫుడ్ని అయితే తీసేసుకున్నాము. మా పిల్లలు వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఇంకా దాని మీద కూల్ డ్రింక్ బాటిల్ అది పెట్టి ఎలా వెళ్తుందో చూస్తానంట కూర్చున్నారు. అలా పెట్టకూడదు నాన్న తీసేయండి అంటే, అది వెళ్ళేటప్పుడు తీసేస్తాంలేమ్మా అంట కూర్చున్నారు. సో ఈలోపు అయితే ఆయన రైస్ అయితే సర్వ్ చేస్తూ ఉన్నారు సర్వరు. సో మా అందరికైతే ఆయన సర్వ్ చేసేసి వెళ్ళిపోయారు. సో లాస్ట్లో అయితే ఇంకా మాకు రైస్లోకి ఒక కర్రీ ఏదో ఇచ్చారండి, బట్ అదైతే నేనే సర్వ్ చేసుకున్నాను. మీరు పెట్టేసేయండి నేను చేసుకుంటాను అనేసి.
డ్రింక్ బాటిల్ పెట్టు.
మా పిల్లలు సూప్ తాగేసి సూప్లో బోన్స్ అన్నీ కింద పడేశారండి. అలా పడేయకూడదు నాన్న, బౌల్స్లో ఉంచనంటే ఏం కాదులే అమ్మా అనుకుంటా కిందే పడేశారు మా బుడ్డలు. సో ఇంకా మేమైతే మా వారికి నేనైతే కర్రీ అది సర్వ్ చేసేసిన తర్వాత మా పిల్లలకు కూడా పెట్టేసిన తర్వాత ఇంకా తినేసాము. మొత్తానికి డిన్నర్ అయితే ఫినిష్ అయిపోయింది అనుకున్నాము. కూర్చున్నాం లాస్ట్లో ఇంకా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళిపోదాం అనుకునే టైంకి మాత్రం చివరిలో కాంప్లిమెంట్ అని చెప్పి ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. అది కూడా ఒక ఫుల్ ఐస్ క్రీమ్ కూడా కాదు, ఓన్లీ మా డిన్నర్ కంట ఒకరికే కాంప్లిమెంట్ ఐస్ క్రీమ్ అని చెప్పి. నాకు తెలిసి ఒక చెంచాడు ఉంటుందేమోనండి ఐస్ క్రీమ్, అంతే. రుచి చింప్ అదేమంటారు, నాకు ఆ డైలాగ్ రావట్లేదు కానండి.
ఏదో చిన్నది కొంచెం పెట్టి నచ్చితే ఏదో అంటారండి. నాకు అది తెలియట్లేదు సరిగా. సో, ఆ కొంచెం పెట్టి వాళ్ళు నోరు అదే కొంచెం, కొంచెం రుచి చూపించి నోరు ఊరించడం అంటారు చూడండి. సో, అలాగా ఐస్ క్రీమ్ కొంచెం పెట్టి మాకు నోరు ఊరించారండి. సో, అయినా వాళ్ళ లాజిక్స్ వాళ్ళకుంటాయి. సో, అది మనకి నచ్చితే మళ్ళీ మనం కొనుక్కుంటాం కదా! సో, ఒకేసారి ఎక్కువ పెట్టేస్తే మనం అందరం తినేస్తాం అనుకున్నారా ఏంటో మరి. సో, కొంచెమే పెట్టిచ్చారు. ఒక స్పూనుడు ఇచ్చారనమాట అండి అది. మనం యాక్చువల్‌గా ఏంటంటే అన్నం తిన్న తర్వాత కిల్లి అవి తింటాం కదా! అలా తింటే మనకి ఫుడ్ డైజెస్ట్ అవుతది అంటారు. సో, దానికోసం అని చెప్పి వాళ్ళైతే ఇచ్చారు. అదైతే మేము టేస్ట్ చేశాను. చెప్పాను కదండీ ఇగోండి ఐస్ క్రీమ్ అని. బౌల్ చూసారా ఎంత ఉందో, అందులో ఐస్ క్రీమ్ మాత్రం కొంచెం ఉంది. తెచ్చిచ్చారండి. కానీ అది టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుందండి. చివరికి అది మనకి అది పాన్ ఐస్ క్రీమ్ అనమాట. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలకు కూడా అందరికీ కొంచెం కొంచెం పెట్టానమాట, ఒకసారి రుచి చూడమని చెప్పి. వాళ్ళైతే కావాలని పేచి పెట్టేశారు. మొత్తానికి అదే కాకుండా మళ్ళీ ఇంకొక టూ ఐస్ క్రీమ్స్ ఎక్స్ట్రా మేము కొనుక్కొని మరీ తిని వెళ్ళామండి ఈ ఐస్ క్రీమ్స్ అయితే. సో, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఈచ్ ఐస్ క్రీమ్కి వచ్చి సెవెంటీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అయిందండి మాకు. అంటే టూ ఐస్ క్రీమ్స్ తీసుకొని తిన్నాం. చాలా బాగుందండి పాన్ ఐస్ క్రీమ్ అయితే. మా వారైతే ఎందుకు తిన్నావు కదా చాలు ఇంకా అంటే, లేదు నాకు నచ్చింది కావాలని మరీ ఇంకొక ఐస్ క్రీమ్ అయితే కొనిపించుకొని మరీ తిన్నానండి నేను. నువ్వు కూడా పిల్లల్లా తయారయ్యే వంటకు వచ్చినారు మా ఆయన గారు. అయినా పర్వాలేదు, తిట్లు తిడితే తిట్టారులే అని చెప్పేసి నాకు నచ్చింది కదా. సో మళ్ళీ ఇంకొకటి అయితే ఆర్డర్ చేసుకొని తినేసానండి నేను. చాలా బాగుంది మొత్తానికైతే. మా ఊర్లో విందు వినోదం ట్రైన్ రెస్టారెంట్ అండి ఇది. సో మీకు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు ట్రై చేయండి, ఓకేనా? Bye friends. Video కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.